ఆయన ప్రభాకర్ ఏం ప్రభాకర్ ఆయన జూపిడి ప్రభాకర్ రాజ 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 మార్తాండ శ్రీ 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 పొట్టి సారాయి రెడ్డి అని ఆయన చెప్పడం ఆయన తొక్కలో ఒక ఇంట్రడక్షన్ ఇయడు ఈయనొచ్చి అవతల కూర్చొని మాట్లాడడం నేను అడిగేది ఒకతే అడిగింది ఎవర్రా ఒరే సాయి ఒరే అని నేను ఎందుకు అంటున్నాను తెలుసా నువ్వు ప్రెస్ మీద మాట్లాడిన భాష అదే భాష ఇప్పుడు వాడుతున్నా కాదురా అరే సాయిగా ఇప్పుడు నువ్వు మదన్ మోహన్ ఏమన్నాడు ఆ తండ్రికి బిడ్డ నువ్వు అని ఆయన అన్నాడు ప్రెస్ మీట్ నేన మేము ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా ఇంకా నువ్వే చెప్పావు మా పార్టీ వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారని అంతే వైసీపీ పార్టీ నాయకులు విజయసాయి రెడ్డి మీద కుట్ర పండేరని విజయసాయి రెడ్డి చెప్తున్నాడు అవునా కాదా నేను చెప్పలే విజయసాయి రెడ్డి చెప్పి సరే అది పక్కన పెడదాం సాంబడు టీవీ ఫైవ్ సాంబడు ఏ రే ఇంట్లో పన్నుడా చెప్పు తెగద్ది ఎలా ఎవరనుకున్నావు సాంశివరావు అంటే ఎవరు సాంశివరావు గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలో ఎవరినైనా సాంశివరావు పేరు చెప్తే గుర్తుపడతారు గుర్తుపడతారు రే ఎలా వీకే వెంకటకృష్ణ గారు వీకే వాడు వీకే డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలి అంటే వీకే వెంకటకృష్ణ గారు డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలా దేనికి నువ్వు చేసిన పాపానికి వెంకటకృష్ణ ఏంద్రా డిఎన్ఏ టెస్ట్ చేసేది లఫుట్టినాయ గుర్తుంది రే నీకా డిఎన్ఏ టెస్ట్ నువ్వు చేసుకుంటావా వెంకటకృష్ణ చేసుకుంటాడా అనొచ్చా పాట వెంకటకృష్ణ నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేసుకొని ఒరే నువ్వు పుట్టిన కుటుంబం నెల్లూరులో మీ ముత్తాతలో తాతలో మర్డర్లు చేసి జైలుకి పోయిన కుటుంబం రా మీది నువ్వేంద్రా మా నువ్వు వేళ ఊర్లో వాళ్ళ గురించి మాట్లాడేది వేరే వాళ్ళ గురించి లఫుట్నాయ ఆ మాయన మీరు మాత్రం ఏమైనా జరిగినా మీరు ఏమైనా తిట్టచ్చు మమ్మల్ని బ్రాహ్మణి గారిని తిట్టచ్చు పురందరేశ్వరి గారిని తిట్టచ్చు రామ్ నందమూరి ఫ్యామిలీలో ఎవరు చచ్చిపోతే నాకు పేరు గుర్తు రావట్లే సర్వే నంబర్లు దొంగ సర్వే నంబర్లు వేసి తగువైందని మీరు గందరగోళం చేశారు పింక్ డైమండ్ ఇదే ఇది పొట్టే పుట్టాడు ఈ పుట్టిన ఏం చెప్పాడు తెలుసు పింక్ డైమండా చంద్రబాబు నాయుడు బెడ్రూమ్లో లో ఉంది ఇటు బాత్రూములు గడిగేదవా ఎరా చంద్రబాబు నాయుడు ఇంట్లో బాత్రూములు గడిపోతుంటే నీకు పింక్ డైమండ్ కనిపించిందంటరా లఫోట్ అంటే నువ్వు మాత్రం ఏమైనా మాట్లాడచ్చు ఈయనంట ట్విట్టర్ ఎక్స్ ట్విట్టర్లో రామోజీరావు గారిని ద లేట్ రామోజీరావు ద గ్రేట్ మ్యాన్ ఈయన టార్చర్ చేశాడంట చేశాడంటరే లఫోట్గా నీ ట్విట్టర్ ఎవడు చూస్తాడు రే బ్రై నువ్వు హిందీ లౌడ్ కొట్టేవరే ట్వీట్లో నీకు హిందీ వస్తురే రాయిడ్ వాడు బా పదివేలు ఇచ్చి ఎవడో ఒకటి చేత రాయించే విధవా నువ్వు నీ ట్విట్టర్ రాసేది కూడా రాదు నీకు వచ్చు అసలు ఇంగ్లీష్ వచ్చు నీకా